నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం ఆదర్శ పాఠశాల ప్రాంగణంలో భారీ వర్షం కారణంగా నీరు చేరింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు పాఠశాల ప్రిన్సిపల్ రాజేష్ రెడ్డి జేసీబీ సాయంతో రోడ్డును చీల్చి పైపులు వేయిస్తున్నారు. అయితే ఈ చర్యపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు శేఖర్ మాట్లాడుతూ గతంలో కూడా ఇలాగే చేయడం వల్ల తన పొలమంతా వరద నీటితో నాశనమైందని ఆరోపించారు. పాఠశాల మహిళా సమైక్య భవనం నుండి వచ్చే నీటిని వేరు వేరు మార్గాల్లో మళ్లిస్తే పంటలకు ఎలాంటి నష్టం జరగదని ఆయన సూచించారు. ఈ నేపథ్యంలో ప్రిన్సిపల్ రాజేష్ రెడ్డి మాట్లాడుతూ పాఠశాల ప్రాంగణం హాస్టల్లో నీరు చేరడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. అందుకే పైపులు వేస్తున్నామని, రైతులకు నష్టం జరగకుండా రెండు కలవట్లు నిర్మించేలా చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. స్థానికులైతే విద్యార్థులు రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా శాశ్వత పరిష్కారం కోసం అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ సిరికొండ మోడల్ స్కూల్ దగ్గర గోదాం నీళ్ళు, హాస్టల్ నీళ్ళు, స్కూల్ నీళ్ళు అనేసరికి మా ఒకటి సైడ్ తెంపేసారు. పొలం మొత్తం ఒడ్లు తెగిపోతూ ఉన్నాయి, కోసుకపోతూ ఉంది. అక్కడ గోదాం దగ్గర కొన్ని పైపులు, హాస్టల్ దగ్గర కొన్ని పైపులు, ఇక్కడ శ్రీశక్తి భవనం దగ్గర కొన్ని పైపులు వేస్తే ఎక్కడ నీళ్ళు అక్కడ వాటర్ వెళ్ళిపోతే కొద్దిగా బాగుంటుంది. మొత్తం ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఇక్కడ పైపులు జేసీబీ బట్టి దవ్వి పైపులు వేయడం జరుగుతుంది. మా ఒడ్లు మొత్తం పోయిన సంవత్సరం కోసుకపోయినాయి, ఈసారి కూడా కోసుకుపోయే ప్రమాదం ఉంది. ఆల్రెడీ వాటర్ ఫుల్ పోతున్నాయి. కొంచెం దయచేసి పెద్దలు అక్కడ ఇక్కడ పైపులు వేయించి ఎక్కడ నీళ్ళు అక్కడ క్లియర్గా వెళ్ళిపోయేటట్టు చూడగలరని మనవి.